Welcome to Praja Prakasam News. Anantapuram జిల్లాలోని కూరుగుంట గురుకుల కాలేజీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న అక్షయ అను విద్యార్థినికి బ్రెయిన్ స్ట్రోక్తో తిరుపతి సిమ్స్ ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్న విషయం తెలుసుకున్న మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి విజయవాడలోని సచివాలయం వద్ద నుంచి వీడియో కాల్ ద్వారా విద్యార్థిని తల్లిదండ్రులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. అలాగే విద్యార్థినికి మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు మంత్రి సూచించారు.
ఇవన్నీ నొప్పిస్తున్నాయి.
అవి తగ్గి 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 తగ్గిపోతావులే అమ్మా. నా అదృష్టం అంటే బాగాలేకపోయినా టైంకి తీసుకొచ్చారు. మీ అందరం మాట్లాడాము, మీకు ఆపరేషన్ చేశారు. ఆ? అవన్నీ తగ్గిపోతాయిలే అమ్మా. పక్కన మీ అమ్మగారా?
సార్ రానా సార్?
ఆ, ఆ.
బాగుంది సార్.
సరే, ధైర్యం చెప్పండి అండి. ఆ రోజు కూడా మీరు ఆలోచన చేసే కొద్దిగా అటు ఇటు ఆలోచించుకుని లేట్ అయిందా?
సార్.
అబ్బా, మా అదృష్టం.
వీళ్ళమ్మ సార్, అక్షయ వాళ్ళ అమ్మ సార్. నమస్తే సార్.
నమస్తే అమ్మా. కాస్త అదృష్టం, ఆపరేషన్ ద్వారా పెట్టి బాగుందా? ఆలస్యం జరిగితే మన ఇబ్బంది పడేవాళ్ళమే. సర్లే, ఒకసారి అమ్మాయి
సార్ మాట్లాడిన తర్వాత సార్ ఎడంకాలు ఎడం.
ఆ.